లూసిఫర్ ఎందుకు పాపం చేశాడు? దేవదూత అయిన లూసిఫర్, వెలుగుదూత, వేకు చుక్క, why he committed sin in heaven? It's not adultery or not any fornication, but it is proudness, గర్వం. ఏమి పాపం అంటే గర్వం. మరి ఎందుకు చేశాడంటే, లూసిఫర్ ఎందుకు పాపం చేశాడు అనేది మనం తెలుసుకుంటే లైఫ్లో మరణించే వరకు, రాకడ వరకు మన ద్వారా పాపము జరగని ఓ జాగ్రత్తలోకి మనం వచ్చేస్తాం. ఆ ఒక్క పాయింట్ తెలుసుకుంటే లైఫ్ అంతా పాపం చెయ్యలేవు. ఆ సత్యం స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం తెలుసుకోవాలి. మీరు వాక్యమందు నిలిచిన వారైతే సత్యమును గ్రహిస్తారు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఆన్సర్, ఒకరు రక్షణ పొందిన తర్వాత ఎందుకు 10 రోజులకు పడిపోతారు? ఒకరు బాప్తిసం తీసుకున్న తర్వాత నెల రోజులకు ఎందుకు మళ్ళీ తాగడానికి వెళ్తారు? సార్ వినండి, చాలామంది అంటారు ఎందుకు బాప్తిసం తీసుకోవట్లా, తర్వాత పడిపోతావేమోనని. ఎందుకు రక్షణ పొందట్లా, ఇప్పుడే తీసుకున్నాను అనుకో నిలబడతానో లేదో అని, స్థిరంగా ఉంటానో లేదో అని. చాలామంది అలా పడిపోయి కూలిపోయి దేవుని నామానికి అవమానం తెచ్చారు. కొందరైతే ఎందుకు పడిపోవటం అని ఇంకా బాప్తిజం పొందకుండా ఉండిపోయారు. దేవునికి ఇంకా పిల్లలుగా మారలా, దేవునికి హృదయంలో చోటు ఇవ్వలా, ఆత్మలో ఇంకా బ్రతకలా, ఇలా ఉండిపోయారు. వీటన్నిటికీ జవాబు జాగ్రత్తగా వినండి. నేను చెప్పిన తర్వాత ఆహా అనొద్దు, అదే నీకు తెలియలే ఇంతవరకు, అదే నీ జ్ఞాపకం రాలా, నీ మైండ్లో నాటుకోలా, నీ హృదయంలో నాటుకోలా. నీ హృదయంలో నాటుకుని ఉంటే మీరు ఆన్సర్ చెప్పేవాళ్ళు. మీ హృదయంలో నాటబడలేదు కనుక, మీ హృదయంలోకి రాలేదు కనుక మీరు చెప్పలేకపోయారు. కాబట్టి విధేయత కలిగి లోబడి వినండి. ఇదే నాకు తెలుసామే, నాకు తెలుసు అని అనుకోదు. నీకు తెలిస్తే నువ్వు చెప్పాలి ఇప్పుడు, కానీ నువ్వు చెప్పలా. నువ్వు చెప్పలేదు కాబట్టి నాకు తెలుసు అని మటుకు అనుకోవద్దు. నాకు తెలుసు అని నువ్వు కనుక దీన్ని సింపుల్గా తీసి పక్కన పెడితే మళ్ళీ ఇంకోసారి అడిగినప్పుడు కూడా నీకు తెలియదు, అది నువ్వు చెప్పలేవు. కానీ నాకు తెలిసిందే అయినా నేను నాటుకోలేదు హృదయంలో, నేను నా మనసులో నాటుకోలేదు. It's my mistake. దేవుని లేఖనాన్ని నేను భద్రం చేసుకోవటం నాకు రాలా, దేవుని లేఖనం నేను హృదయంలో పెట్టుకోవటం నాకు రాలా. హల్లెలూయా. పౌలు అపోస్తలుడు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక పౌలు అపోస్తలులు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం చదవాలి.
అన్ని విషయముల యందు
10:23. అన్ని విషయముల యందు,
నాకు స్వాతంత్రము కలదు గాని
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నియు చేయదగినవి కావు.
అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని
అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని,
అన్నియు క్షేమాభివృద్ధి కలుగ చేయవు.
ఏదో ఒకటి అనండి. Thank you, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రైట్, మరొకరు ఎవరైనా చదవండి వెనకాల. నాన్న పురుషుల్లో ఒకరు చదవండి. పురుషుల్లో కమాన్, ఎవరో ఒకరు. అన్ని విషయముల యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యం కలదు గాని అన్నీ క్షేమాభివృద్ధి కలుగు చేయవు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, లూసిఫర్ పరలోకంలో పాపం చేసిన కారణం ఏమిటి? దేవుడు అతనికి ఏమిచ్చాడు? ఇది గుండెల్లో పెట్టుకోవాలి చచ్చిపోయే వరకు, రాకడ వరకు. ఈరోజు మైక్ పట్టుకున్న నేను ఇంటికి వెళ్ళి పాపం చెయ్యొచ్చు, నాకు ఆ స్వాతంత్ర్యం ఉంది, కానీ నేను చెయ్యను. ఎందుకంటే నాకు దేవుని భయం ఉంది, నాకు దేవుడు అంటే ప్రేమ ఉంది, నాకు నేను దేవునితో అంటగట్టబడి ఉన్నాను. ప్రభు తన రక్తంతో నన్ను కడిగాడు, నన్ను విమోచించాడు. నా హృదయంలో వాక్యం ఉంది, నా మనసులో వాక్యం ఉంది, నా అంతరంగంలో వాక్యం ఉంది. పరిశుద్ధాత్మ నన్ను ప్రేరేపిస్తాడు, పరిశుద్ధాత్మ నన్ను నడిపిస్తాడు. దేవుని భయం నా మీద ఉంది. అందుకు నేను నా స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేయను. హల్లెలూయా. I won't become another second Lucifer because I had the fear of the Lord upon me and the word of God is in me. Why you are committing sin? నువ్వెందుకు పాపం చేస్తున్నావు? నువ్వెందుకు అవిధేయతలోకి వెళ్తున్నావు? స్వాతంత్ర్యాన్ని దుర్వినియోగం చేసుకోవటం, స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకోవటం. దేవుడు ఆదాముని సృష్టించి, ఆదాముని కలుగు చేసి, తన స్వరూపంలో తన పోలికలో దేవుడు సృష్టించి ఆదాముకి జీవవాయువును ఊది జీవించు ప్రాణిగా చేసి నిలబెట్టి, ఇదిగో ఈ తోటలో అన్ని ఫలాలు నువ్వు తినొచ్చు, కానీ తోట మధ్య ఉన్న ఈ ఒక్క ఫలం నువ్వు తినొద్దు. జీవవృక్ష ఫలం కూడా తినేస్తా ఉండు. ఈ తోటలో ఉన్న ఫలములన్నీ తినేసేయి, నీకు నిరభ్యంతరంగా నిరభ్యంతరంగా తినేసేయి. కానీ ఈ ఒక్కటి చూసావా, ఇది తినొద్దు అని చెప్పి స్వేచ్ఛ ఇచ్చి వెళ్ళిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఎందుకు లూసిఫర్ పరలోకంలో పాపం చేశాడు? తనకి దేవుడు ఇచ్చిన స్వాతంత్ర్యం, దేవుడు తనకిచ్చిన స్వేచ్ఛ తనకి కాదండి, తనకే కాదు, 4 జీవులకి స్వేచ్ఛ ఉంది, 24 పెద్దలకి స్వేచ్ఛ ఉంది, గబ్రియేలుకి స్వేచ్ఛ ఉంది, పరలోక దూతలందరికీ స్వేచ్ఛ ఉంది, సర్వ సృష్టికి స్వేచ్ఛ ఉంది, ఆదాముకి స్వేచ్ఛ ఉంది, ఆదాములోంచి వచ్చిన మనకు స్వేచ్ఛ ఉంది. Our God is a God who honors our freedom of choice. We are serving a God. He is a God who honors our freedom of choice. Freedom of choice అని ఇంగ్లీష్ వాళ్ళు అనండి, తెలుగు వాళ్ళు ఎవరినన్నారా? ఇంగ్లీష్ వాళ్ళు అనాలా? ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ అనండి. ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ యవనస్తులు అనండి రా, యవనస్తులు అనండి. ఏంటి ఇంతేనా మన యవనస్తులు ఎక్కువ లేరా? అనండి గట్టిగా. ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్, ఇది పరలోకములో ఇచ్చిన స్వేచ్ఛ, స్వేచ్ఛ స్వాతంత్ర్యము, నిర్ణయం చేయుటకు స్వేచ్ఛ, ఎంపిక చేసుకోవటానికి స్వేచ్ఛ, నువ్వు అనుకున్నది చేయటానికి స్వేచ్ఛ దేవుడిచ్చాడు. అది చివరికి యోబుకి ఇచ్చాడు. అందరికీ, ప్రతి మనిషికి ఉంది. యోసేపుకి స్వేచ్ఛ లేదా? ఏమన్నాడు తెలుసా? నిన్ను తప్ప నాకు ఇంకెవరు, నీ మీద తప్ప నాకు ఇంకెవరి మీద అధికారం లేకుండా లేదు, నిన్ను తప్ప నాకు అంతా అప్పగించాడు. నీవు తన భార్యవు గనుక, పోతీఫర్ భార్యవు గనుక నాకు అధికారం లేదు అని చెప్పాడు. తన స్వేచ్ఛను దుర్వినియోగం చేయలా, తన ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ని. మీరు ఏ బట్టలన్నా వేసుకోవచ్చు నాన్న, కానీ ఒక బట్టలు వేసుకుంటే దుష్టుడు మీ మీదకి వచ్చే అవకాశం, సాతాను చేత మీరు ఆకర్షించబడే అవకాశాలు. మీ ఇష్టం, ఏ బట్టలన్నా వేసుకోవచ్చు, ఒళ్ళు కనపడి బట్టలు వేసుకోవచ్చు, ఒళ్ళు కనపడిన బట్టలు వేసుకోవచ్చు, మీకు చాయిస్ ఉంది. మీరు వేసుకోవటం వల్ల మీరు అందంగా కనపడతారని ఫీల్ అవుతారు, కానీ చూస్తున్న వాళ్ళు మిమ్మల్ని మనసులో వ్యభిచరిస్తున్నారని మీకు తెలుసా? I'm sorry to say this. ఇలా డైరెక్ట్గా చెప్తుంటే ఓ పాస్టర్ గారు అన్నారంట, ఏంటి ఈ మధ్యన పీటర్ పాస్టర్ గారు అలా మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అన్నారంట. ఇంగ్లీష్ వాళ్ళు ప్రసంగం చేస్తారంట, ఎవరు ఫారినర్స్ ప్రసంగం చేస్తారంట. ఏమనంటే ఇలాంటి విషయాల గురించి చాలా స్వాతంత్ర్యంగా ప్రసంగం చేస్తారంట ఇంగ్లీష్ వాళ్ళు. ఇటు అలా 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 మాట్లాడతారని పాస్టర్ గారు అన్నారంట. మరి నేనేం చేయను, ఆయన కోసం మార్చుకోమంటారా? కొన్ని సత్యాలు ఉన్నవి ఉన్నవి ఉన్నట్టు చెప్పకపోవటం వల్లనే కదా పిల్లలకి తెలియట్లేదు.
చాలా లైట్ కలర్ చున్నీలు యాక్సెప్టబుల్ ఫర్ క్రిస్టియన్స్? ట్రాన్స్పరెంట్ చున్నీలు, ట్రాన్స్పరెంట్ వేసుకుంటే పర్వాలేదు. ఎప్పుడు ఈ ఈ ఈ పైన ఉన్నటువంటి టాప్, పైన ఉన్నటువంటి చూడీదార్ చక్కటి ఇక్కడ దా చేతులు ఉండి చక్కగా కవర్ చేసేదైతే it's acceptable for Christians. I'm talking for Christians, not for world. ఆ లోకం కోసం కాదు, నాకు సంబంధం లేదు. అలాగే పురుషులు, యవనస్తులు, what is acceptable? అరే మనకిచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ని మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అంతే. ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ ఇచ్చాడు మనకి దేవుడు. ఆ ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ని how we are utilizing, we are misusing or utilizing for మన యొక్క ఆశీర్వాదం కోసం, మన యొక్క క్షేమాభివృద్ధి కోసం వాడుతున్నామా? దేనికోసం వాడుతున్నాం? ఈరోజు ఏ ప్రసంగాలు కావాలి? ఈరోజు ఏ వర్తమానాలు కావాలి సమాజానికి? ఈరోజు పిల్లలకి, యవనస్తులకి, పెద్దలకి what kind of messages are wanted? ఈ దినాల్లో ఎలాంటి వర్తమానాలు కావాలి? ఉదయం లేచి ప్రభు పాదాల దగ్గర 4 గంటల నుంచి మోకరించి పరిశుద్ధాత్మ మాట్లాడు, బుద్ధివాక్య ఆత్మ మాట్లాడు, జ్ఞానవాక్య ఆత్మ మాట్లాడు అని ప్రభు సన్నిధిలో ప్రత్యక్షతనిచ్చు ఆత్మ మాట్లాడు. మా మాటలకి ఇన్ని సంవత్సరాల వల్ల ప్రయోజనం జరగలేదయ్యా, మీరు రండి, మీ ఆత్మ ద్వారా బయలుపరచబడండి, మీ ఆత్మ శక్తిని చూపించండి నాయన. ప్రజల హృదయంలోకి వాక్యము చొచ్చుకొని పోయి వారిని ఒక నిర్ణయంలోకి నడిపించి వారిని పరిశుద్ధ మార్గంలోకి తీసుకురాగలిగిన నీ వాక్శక్తిని విడుదల చేయనాయనా అని ఉదయాన్నే ప్రభు పాదాల దగ్గర కనీసం అంటే ఒక 2 గంటలు మోకాళ్ళ మీద ఉండి మీ మధ్యకొచ్చి చేస్తున్న పరిచర్య ఇది. Minimum 2 hours on knees. ఎందుకు చెప్తున్నానంటే ప్రార్థన గురించి చెప్పుకోకూడదు, కానీ మీకు చెప్పాలి. How I came from the room, what I did in the room. నేనేం చేశాను గదిలో, ఏం మాట్లాడుతున్నాడు దేవుడు, ఇది తెలివా? What is this? చదివించిన వాక్యం ఇంకా దానిలోకి వెళ్ళలేదు, అసలు అయిపోతుంది కూటం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదివించిన వాక్యంలోకి వెళ్ళలేదు, దేవునికి స్తోత్రం. పోనీ ఇప్పటిదాకా మాట్లాడిందంతా వేస్ట్ అండి, సొదా సోదండి, ఇదంతా వేస్ట్ మాట్లాడండి. ఏంటో పాస్టర్ గారు ఈరోజు అంతలా మాట్లాడారు అంతే. హల్లెలూయా. మనం గనక దేవుడిచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ని మనం సద్వినియోగం చేసుకోవటం మొదలు పెడితే, హల్లెలూయా, మనలని దేవుడు రేపు పరలోక రాజ్యం చేర్చుకోవటానికి, నిత్య రాజ్యం ఇవ్వటానికి, యుగ యుగాలు మనం ఆయన ఎదుట పరిపాలన చేసే రాజులైన యాజక సమూహంగా ఉండడానికి ఇది దేవునికి న్యాయముగా ఎంచుతాడు. మనము మన చాయిస్ని, మన స్వేచ్ఛని దుర్వినియోగం చేయకపోవటమే మనల్ని ఆశీర్వదించటానికి దేవునికి న్యాయం.